Suryapet జిల్లా తిరుమలగిరి మండలం ఇక్కడ వెలిశాల గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కుంభం మంజుల సతీష్ గారు మనతో ఉన్నారు. ఈ గ్రామానికి ఎలాంటి సేవ చేయడానికి వాళ్ళు సర్పంచ్గా ముందుకు వస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ సతీమణి గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నారని తెలిసిందిగా, మీరు ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నారు, ఎలాంటి సేవలు అందిస్తేందుకు మీరు సర్పంచ్ పదవికి ఆశిస్తున్నారు సార్?
రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి కూడా పోటీ చేయడం జరిగింది. తద్వారా స్వల్ప మెజార్టీతో స్వల్ప అత్యధిక స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అలానే ఓడిపోయినా కూడా ప్రజల ప్రజలలో సేవా కార్యక్రమంలో అగ్రగామిగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు కూడా ప్రజలలో ఉంటూ ప్రజ ప్రజలే దేవుళ్ళు అనుకుంటూ వెలిశాల గ్రామ ప్రజలే నా బలం అనుకుంటూ ఈ రోజు వరకు కూడా కలిసికట్టుగా ప్రజలతో మమేకమైకుంటూ ప్రతి కార్యక్రమానికి నేను ముందుండి ప్రతి కాంగ్రెస్ పార్టీకి ప్రతి పిలుపు మేరకి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకి గౌరవ సా మందుల సామేలు గారి శాసనసభ్యులు తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత మాకు మాకు దేవుడు లాంటి వాడు మాకు టికెట్ ఇచ్చి ఈసారి అభ్యర్థిగా మా మా సతీమణి మంజుల సతీష్ గౌడ్ గారిని అభ్యర్థించిన మా మందుల సామేలు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఎలిశాల గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో అభివృద్ధి ప్రదంలో నడపాలని మాకు ఆకాంక్ష ఆకాంక్షిస్తూ ప్రజలతో మమేకం అవ్వుకుంటూ ప్రతి కార్యక్రమం చేసుకుంటూ ఒక చనిపోయిన కుటుంబాలకు బీద కుటుంబాలకి ఒక ఐదు వేలు అరకింట చొప్పున ఈ రోజు వరకు ఒక నూట ఇరవై కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎక్కడ ఏ విధంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా మా ఎలిశాల గ్రామంలో ఒక కోటి ముప్పై రెండు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఎల్ఓసీలు కానీ ఒక ముప్పై లక్షల ఎల్ఓసీలు తీసుకొచ్చిన ఇలా సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండు అందుబాటులో ఉంటూ ప్రతి మనిషికి చేదోడు వాదు కూడా ఉంటూ అన్న తమ్ముడు అక్క మామ ప్రతి ఒక్కరు కూడా నేను అదే విధంగా మేము ఆ కుటుంబాలు అట్లా కలిసి ఉన్నాం. ఈ రోజు వరకు కూడా ఉన్నాను. మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇలా మా ఎలిశాల గ్రామ ప్రజలు కూడా నాకు భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తున్నాను.
ఓకే సార్, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన తర్వాత మీకు గుర్తు ఏం ప్రకటించారు? మీరు గెలిచిన తర్వాత మీ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది?
మాకు ఉంగరం గుర్తు వచ్చిందండి. రేపు ఉంగరం గుర్తును అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఫస్ట్ పీరియాడిగా మా ఎలిశాల గ్రామానికి ఫస్ట్ బస్సు లేదండి. పది సంవత్సరాల నుంచి కూడా బస్సు లేదు మాకు. ఈ యొక్క స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ప్రతి విలేజ్లో మారుమూల గ్రామాలలో కూడా బస్సు ఉంది. కానీ ఇలా వెలిశాల మా ఊరు గ్రామానికి పది సంవత్సరాల నుంచి కూడా బస్సు ఫెసిలిటీ లేదు. ఒక కొన్ని సంవత్సరాల కింద పది సంవత్సరాల ముందు జరిగింది కానీ ఇప్పుడు లేదు. కాబట్టి సంబంధిత మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సంబంధిత మంత్రి గారికి రవాణా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి బస్సును తక్షణమే నేను గెలిచిన వెను వెంటనే బస్సును నడిపించే బాధ్యత తీసుకొని ఖచ్చితంగా బస్సు నడిపిస్తున్నాను. అదొక భాగం. ప్లస్ మురికి కాలువలు వెలిశాల గ్రామంలో మురికి కాలువలు కానీ లైట్స్ కానీ ఇలా లైట్స్ కానీ ఒక నిర్వీర్యం అయిపోయింది. ఈ ఐదు పది సంవత్సరాలు అసలు లైట్ పట్టించుకున్న నాదుడే లేడు ఎలిశాల గ్రామాన్ని. ఈసారి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా లైట్స్ కానీ, ప్రతి ఇదొకటి బస్సు కానీ, ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తాను, అట్లనే ఉంటా ఉంటానని మనవి చేస్తున్నాను.
ఓకే సార్, మీరు గెలిచిన తర్వాత విద్య కానీ, వైద్యం కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ఎలాంటి వసతులు కల్పిస్తారు? వాళ్ళకి ఎలాంటి సేవలు అందిస్తారు సార్?
విద్యాపరంగా స్కూల్స్ హై స్కూల్ ఉంది. మేము కూడా హై స్కూల్లో మా వెలిశాల గ్రామంలో చదువుకున్నాం. ఎన్నో ఎంతోమంది ఉన్నత విద్యావంతులు ఇక్కడ నుండే స్టార్ట్ అయినారు, ఎంతోమంది టీచర్లు అయ్యారు. కానీ స్కూల్ డెవలప్మెంట్లో ఎక్కడ కూడా స్కూల్ కూడా ఒక అగౌరవకోచకం మారిపోయింది, దాన్ని పట్టించుకున్న నాదులు లేరు. ఈరోజు మహిళలకు చూస్తే డ్వాక్రా మహిళల గురించి ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానీ, డ్వాక్రా మహిళలు దానికి స్టార్ట్ ప్రవేశపెట్టిన ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ ఆయంలో నుంచి అదొకటి డ్వాక్రా మహిళల గ్రూప్లో కానీ ఇలా కోట్ల రూపాయలు ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో మొన్న తిరుమలగిరిలో జరిగిన మీటింగ్లో మొన్న మూడు వందల కోట్ల రూపాయలు మన మహిళలకు రుణాలు రుణమాఫీలు చేశారు. ప్లస్ రైతుల రైతుల గురించి మేను రెండు లక్షల ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ జరిగింది. తెలంగాణ తెలంగాణ నుంచి విముక్తి అయినాక తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయాక మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సకాలంలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగింది. ప్లస్ రైతు రైతు భరోసా, ఇవన్నీ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉచిత విద్య కానీ, ప్లస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, ప్లస్ రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. సేవా కార్యక్రమాలు, ఉచిత బస్సు కానీ ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి దాన్ని అనుసరించి ప్రజలు కూడా మేల్కొన్నారు, ఇలా కాంగ్రెస్ వైపు ఉన్నారు. సరే, ఒక పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది, కానీ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాబట్టి ఈ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మున్ముందు కూడా ఇంకా ఈ ఆరు గ్యారెంటీల స్కీమ్ కాక ఇంకా కూడా మరీ ఇంత చేస్తామని మనం చేస్తున్నాం.
ఓకే సార్, మీరు గెలిచిన తర్వాత ఈ వెలిశాలలో నూతన మార్పు వస్తుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. పది సంవత్సరాలు కాదు, ఇప్పుడు ఇలా సామాన్య ప్రజలే అంటున్నారు ఎక్కడ పోయినా కూడా నలభై యాభై సంవత్సరాలు సర్పంచులు చేసిరు కానీ ఇంతవరకు ఇలా ఎలిశాల కాడ ఒక్కరు రూపాయి ఇచ్చింది లేదు, ఒకరికి సాయం చేసింది లేదు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తెలియని ఊర్లో మా ఊర్లో ఉన్నారు. కానీ నేను ఇలా సరే నా నేను కూడా పెద్ద లక్షల కోట్లాధిపతిని కాను, నేను ఉన్నదంతలా ఒక మనిషికి నన్ను కూడా ఇన్స్పైర్ కావాలని చెప్పేసి కూడా ఒక సామాన్య కుటుంబాల వాళ్ళను చనిపోతే, పెద్ద మనిషి చనిపోతే వాళ్ళకు నేను ఒక భరోసాగా నాకున్నంతలా ఒక ఐదు వేలు అరకట్ట బియ్యం ఇచ్చుకుంటూ పోతున్నాను. దాంతోపాటు ఇంకా హాస్పిటల్స్కి ఏమైనా వచ్చినా కూడా ఈరోజు ఆ ఎలిశాల కాడ హాస్పిటల్కి హైదరాబాద్కి వస్తే ఎవరైనా ఫస్ట్ ఫోన్ చేసేది నాకే ఫోన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ఎలిశాల గ్రామంలో తెలుసు. ఇంకా కూడా ఎవరైనా కూడా
ఓకే సార్, ఓటర్లకు ఏం చెప్పదలుచు? ఫైనల్గా రేపు పదకొండో తారీఖు నాడు ఓటింగ్ ఉంది సార్, వాళ్ళకి ఏం చెప్పదలుచు? నీకు ఓటు వేయాలంటే కుంభం సతీష్ మంజులకు ఓటు వేయాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
ఓటరు చేయాల ఓటరు మహాశయులకు నమస్కరించి, ఎలిశాల గ్రామ పెద్దలకు, అన్న తమ్ములు అక్కల చెల్లెళ్లకు నమస్కరించి, నా సతీమణి అనగా కుంభం మంజుల సతీష్ గౌడ్ గారికి ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఇంకా సేవ చేసుకుంటాను, సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. దయచేసి చెప్తున్నాను, మంచి పనులకు శ్రీకారం చుట్టండి, మంచి మంచి పనులకు మంచి వ్యక్తికి చేయండి. దయచేసి మీకు అందుబా
మద్యానికి మద్యానికో మనకో మనసు.
చేయండి, దయచేసి చెప్తున్నాను, అది ఆలోచన చేయండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం.
అత్తమ్మ మాకు ఓటు వేయరి, ఉంగరం గుర్తుకు కాంగ్రెస్ తరపు నుంచి వెళ్ళి ఉంగరం గుర్తు వచ్చింది, మాకు ఓటు వేయండి. ఊరిని అన్నీ చేస్తాం పనులు, మంచి పనులు. ఉంగరం గుర్తు వచ్చింది మనకి కాంగ్రెస్ నుంచి. ఖచ్చితంగా మీ ఓటు మాకు పడాలన్న. రెండు సార్లు ఓడిపోయినాం, ఈసారి మంచి అవకాశం ఇవ్వాలి, సరేనా?
మూడో వార్డు గౌన్ గుర్తు ఒకటేయాలి.
అదే అంటున్నా. గుర్తు కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఈ ఒక్కసారి అవకాశం ఇయ్యరి. మీ ఇంట్లో మంచి అక్కలాగా కాంగ్రెస్ తరపు నుంచి ఉంగరం గుర్తు మాకు ఖచ్చితంగా మనకి గెలిపియాలి.